Hi everyone, welcome to our channel. ఇది మా Monday morning to evening vlog. Vlog కాబట్టి మొత్తం మా రోజంతా ఏం జరిగిందో చూపిస్తాను. ఎవరికైనా ఇలాంటి కాంటెంట్ అంత ఇంట్రెస్ట్ ఉండదు అనుకుంటే ప్లీజ్ స్కిప్ చేసేయండి, because ఇదేమి ఇన్ఫర్మేటివ్ వీడియో కాదు. మండే భార్గవ్ నేను ఇద్దరం ఆఫీస్కి వెళ్ళాలి. సో లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేస్తున్న ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని. నార్మల్గా అయితే ఆఫీస్లో కెఫ్టేరియాలోనే లంచ్ చేసేస్తాము, కానీ ఈరోజు ఎలా అయినా లంచ్ బాక్స్ పెట్టాల్సిందే అని చెప్పి డిసైడ్ అయిపోయాను. అందుకే ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం దంచి మరీ ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తాను. ఇది నా హాస్టల్ లైఫ్ రెసిపీ. నార్మల్గా హాస్టల్లో ఉన్నప్పుడు కర్రీస్ బాగోనప్పుడు రైస్ తీసుకొని ఎగ్స్ తెచ్చుకొని ఇలా ఎగ్ రైస్లా చేసుకునే వాళ్ళం. హాస్టల్లోనే ఆంటీని ఒక ఆనియన్ అడిగి నేను ఇది ప్రిపేర్ చేసే లోపే భార్గవ్ రెడీ అయిపోయి వచ్చేసారు. తను నైన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోవాలి ఆఫీస్కి. సో ఇంకా నాకు ఇక్కడ వీడియో తీయడానికి హెల్ప్ చేస్తున్నాడు. ఇంతకు ముందు వరకు నేను ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను ఎగ్ రైస్. లంచ్ బాక్స్కి ఎగ్ రైస్ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి అమ్మ ఆల్రెడీ మాకు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసి వెళ్ళింది కొన్ని డేస్ రావడానికి. ఇంకా అదే కలిపేసి దోశలు పోస్తున్నాను. నార్మల్గా దోశలు బాగానే వస్తాయి, కానీ ఇప్పుడు వీడియో తీయడం వల్లనే ఏమో ఒక్క దోశ కూడా సరిగ్గా రాలేదు.
అయ్యయ్యో.
ఏంటో మార్నింగ్ నుంచి అన్నీ మంచిగా టైంకి అయిపోతున్నాయి అనుకుని ఇంతలోనే టీ పౌడర్ జా డబ్బా జారిపోయింది నా చేతిలోంచి. మొత్తం డబ్బా ఫుల్గా ఉండేది, ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కింద పడిపోయింది. కొంచెం తీసాం కానీ ఇంకా మరీ మట్టి అంటేస్తుందని చెప్పి ఇంకా వదిలేసాము. నేను ఇంకా అదంతా క్లీన్ చేసుకుంటా అని చెప్పి ఇక్కడ భార్గవ్ తనే దోశలు వేసుకుంటున్నాడు, టైం అయిపోతుందని. వేరే ఏ ఐటెం పడిపోయినా అంత బాధపడేదాన్ని కాదేమో, కానీ టీ పౌడర్ పడేసరికి చాలా బాధ అనిపించింది. నాకు భార్గవ్కి టీ అంటే చాలా ఇష్టం. డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా టీ తాగాల్సిందే. ఈ టీ పౌడర్ కూడా మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. Two types of tea powder mix చేయించి తెచ్చుకున్నాము. డబ్బా ఫుల్గా తెచ్చుకున్నాం. ఒక కొన్ని మంత్స్ వస్తుంది అనుకున్నాం, కానీ మొత్తం మొత్తం వేస్ట్ అయిపోయింది. భార్గవ్ టిఫిన్ చేసేలోపు నేను కూడా బాక్స్ పెట్టేశాను తనకి.
ఇంకా తనైతే ఆఫీస్కి స్టార్ట్ అయిపోయాడు. మా ఆఫీస్కి టైమింగ్స్ అంటూ అలా స్పెసిఫిక్గా ఏమి ఉండవు. మార్నింగ్ అర్లీ మార్నింగే కాల్స్ ఉంటాయి. సో ఇంకా అవి తీసుకొని నేను కొంచెం లేట్గానే ఆఫీస్కి బయలుదేరుతాను. ఇంకా బాగా వెళ్ళిపోయాక నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకున్నాను. ఇంక ఇక్కడ నాకు కూడా దోశలు వేసుకుంటున్నా. పూజ అయిపోయాక ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి నేను కూడా ఆఫీస్కి బయలుదేరాలని. ముందు రోజు అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు చికెన్ కర్రీ చేశారు. అయితే ఇంకా అది ముందు రోజు నైటే వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఇక్కడ అదే దోశల్లోకి వేసుకొని తిన్నాము. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఫిల్మీ మోజీ వీడియోస్ చూస్తున్నా. కొత్త వీడియో ఏదొచ్చినా ఖచ్చితంగా చూసేస్తాను నేను, అంత ఇష్టం నాకు ఆ వీడియోస్, కొంచెం ఫన్నీగా అనిపిస్తాయి.
తర్వాత కొట్టుకుందరు కానీ. ఆడికెందుకు పిలుస్తాడ్రా? ఏవో ఎదవ.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసాక ఆఫీస్కి రెడీ అయిపోతున్నా. అప్పుడే టైం ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఆటో బుక్ చేసుకున్నాను. నార్మల్గా అయితే మా ఆఫీస్ క్యాబ్ ఉంటుంది, మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్కే వస్తుంది క్యాబ్ అయితే. ఇంకా కానీ ఇప్పుడు మార్నింగ్ ఇంట్లో పనులు ఉన్నాయని చెప్పి క్యాబ్కి వెళ్ళట్లేదు. మా ఇంటి ముందు రోడ్డు వేస్తున్నారు. సో ఇక్కడికి ఆటోస్ అవి ఏమి రావట్లేదు. ఈ రోడ్డు అసలు మ్యాప్స్లో కూడా చూపించట్లేదు. సో కొంచెం ముందుకు నడిచి వచ్చి ఆటో ఎక్కాలి.
ఆఫీస్ ప్రెమిసెస్లో వీడియో తీయకూడదు, అందుకే నేనేం రికార్డ్ చేయలేదు.
కొంచెం సేపు వర్క్ చేసుకున్నాక ఇంకా నేను రిటర్న్ ఆఫీస్ షటిల్కి వచ్చేసాను.
మా ఆఫీస్లో షటిల్ సర్వీస్ కూడా ఉంటుంది. నియర్ బై బస్ స్టాప్లో దిగొచ్చు. ఇంకా నేను రామ్మూర్తి నగర్ బస్ స్టాప్లో దిగా. అక్కడ భార్గవ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. తను కూడా ఆఫీస్ నుంచి వచ్చేసాడు. బస్ స్టాప్ నుంచి మా ఇంటికి కొంచెం దూరం, ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో అందుకే తను నన్ను పిక్ చేసుకుందామని వెయిట్ చేస్తున్నాడు.
ఇంక ఇద్దరం కలిసి ఇంట్లో కొన్ని సరుకులు తీసుకునే ఉంటే దగ్గరలో ఉన్న ఫ్రెష్ మార్కెట్కి వెళ్ళాము, ఎగ్స్ మిల్క్ తీసుకుందామని.
కూరగాయలు కూడా తీసుకుందామని చూశాను, కానీ మనం వండినప్పుడు తీసుకొచ్చుకుందాంలే అని చెప్పి ఇంకా అప్పుడేం తీసుకోలేదు. ఇంక ఇంటికైతే వచ్చేసాం. మాకు మార్నింగ్ ఈవినింగ్ టీ కంపల్సరీ. ఎప్పుడు మిల్క్ తెచ్చుకొని స్టాక్ పెట్టుకుంటాము. ఈ పూట టీ పెట్టడానికి ఆల్రెడీ మిల్క్ ఉన్నాయి, మార్నింగ్ యూస్ చేసినవి కొన్ని. కానీ ఇంకా రేపు మార్నింగ్ కావాలని వచ్చేటప్పుడు మిల్క్ ప్యాకెట్ తీసుకొని వచ్చాము. చల్లగా ఉన్నాయని ఇంకా మిల్క్ తీసి బయట పెట్టాను. మార్నింగ్ బట్టలు వాషింగ్ వేయడానికి కుదరదు, ఇంట్లో పనులతోనే సరిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఈవినింగ్ వచ్చాక వేస్తున్నాను. బట్టలు వాషింగ్ మెషిన్లో వేసేసి వచ్చి ఇంకా టీ పెట్టడం స్టార్ట్ చేశాను. ఇదే మార్నింగ్ పడిపోయింది, ఆల్మోస్ట్ మొత్తం డబ్బా ఖాళీ అయిపోయింది. ఎలక్షన్స్కి ఊరెళ్తాము, ఇంకా అప్పుడు తెచ్చుకోవాలి మళ్ళీ. నార్మల్ టీ కన్నా మేము అల్లం టీ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. నార్మల్గా బయట షాప్స్ కన్నా జింజర్ టీనే ఆర్డర్ చేస్తాము.
ఎందుకో అలా అలవాటు అయిపోయింది నాకు.
నేను వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంట్లో పనులు చూసుకుంటూ అన్నీ చేస్తూ ఉంటే భార్గవ్ ఏం చేస్తున్నాడో మీరే చూడండి. కనీసం ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు, అలానే కూర్చొని వర్క్ చేసుకుంటున్నాడు.
టీ తాగడం అయిపోయాక ఇంకా నేను కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ఈ రోజంతా అలానే అయిపోయింది. అసలు వర్క్ చేసింది చాలా తక్కువ. ఇంకా అందుకే కొంచెం సేపు కాన్సన్ట్రేషన్తో కూర్చుందామని డ్యాన్స్ షో పెట్టుకొని వర్క్ స్టార్ట్ చేశాను. నాకు నార్మల్గా మ్యూజిక్ కానీ ఇలా ఏదో ఒక షో పక్కన రన్ అవుతూ ఉంటే కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోద్ది వర్క్ కూడా. ఇదే మా busy Monday morning to evening vlog. నచ్చితే లైక్ చేయండి and please subscribe to our channel.